జిల్లాల పునర్విభజన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లాల పునర్విభజనలో భాగంగా రాష్ట్ర సచివాలయం విజయవాడలో సంబంధిత కమిటీ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో పాలకొండ ప్రాంత ప్రజల వాణిని వినిపించడానికి కనపాక చౌదరి నాయుడు, సబ్బా నానాజీ మరికొంతమంది పెద్దలు ఈరోజు జరిగిన అత్యవసర ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. కనపాక చౌదరి నాయుడు, గుడి చెప్పాల నాయుడు, వండాన కూర్మారావు ప్రధాన కార్యదర్శి, సబ్బా నానాజీ ట్రెజరర్, రెడ్డి బాలకృష్ణ సహాయ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చింది. పదమూడు జిల్లాలు ఇరవై మూడు ఇరవై ఆరు జిల్లాలు చేసింది. ఇరవై ఆరు జిల్లాలను ముప్పై రెండు జిల్లాలు చేస్తుంది. ఆ జిల్లాల్లో కూడా మన పాలకొండ జిల్లాని ప్రకటిస్తారని ఒక ఆశతో మేము అనుకోని రీతిలో నిన్న సాయంత్రం దీన్ని పరిగణలోకి తీసుకున్నాము. తీసుకొని పెద్దలతో కూడా సంప్రదించడానికి టైం చాలనందున మేము అనివార్య కారణాల వలన చౌదరి నాయుడు మేషారు నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఇవాళ ప్రయాణం వెళ్తున్నాము. రేపు అక్కడ కమిటీతో చర్చించిన తర్వాత వచ్చి పాలకొండ మళ్ళీ సభాముఖంగా అందరికీ దీన్ని తెలియపరిచి అందరి సహాయ సహకారాలు సూచనలు మేరకే ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటూ విరమించుకుంటాం.
సూచనలు. ఈరోజు ఆగస్టు పన్నెండవ తేదీ, రేపు పదమూడవ తేదీన రాష్ట్ర ఏదైతే పునర్ జిల్లాల పునర్విభజన మీద వచ్చినట్టు అభ్యంతరాలను స్వీకరిస్తూ మార్పులు చేర్పుల కోసం ప్రజల తాలూకు అభిప్రాయాలు తీసుకోవడానికి విజయవాడలో మంత్రివర్గం కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ కూర్చుంటుంది. నేపథ్యంలో తెలిసిన తక్కువ సమయంలో మరి గతంలో పాలకొండ రెవెన్యూ డివిజన్ని జిల్లా చేయాలని జరిగిన పోరాటంలో ఆనాడు రాజకీయాలు పక్కన పెట్టి అందరూ సహాయ సహకారాలు అందించారు. వర్తక, వాణిజ్య, కార్మిక, రైతు, ప్రజా పక్షాలన్నీ కూడా మద్దతు తెలిపి ఒక కాలం పాటు, సుదీర్ఘకాలం పాటు కార్యక్రమాన్ని కూడా మనం నడిపాం. సరే, ఆనాడు జరిగినటువంటి పొరపాట్లు సరిదిద్దుతూ మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రజల తాలూకు అభిప్రాయాలు గౌరవిస్తామని చెప్పేసి ఆనాటి ప్రతిపక్షం, ఈనాటి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి వచ్చింది. అందులో భాగంగా పాలకొండ ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షం ఉండి ప్రచారానికి వచ్చినప్పుడు కూడా హామీ ఇచ్చారు. ప్రజలు బాధపడుతున్నారు కనుక ఆ బాధను నివృత్తం చేసి వారికి న్యాయం చేస్తాను, జిల్లాల విభజన మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తుందని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు. దాన్ని అమలు చేస్తూ ఈరోజు కమిటీ వేసింది ప్రభుత్వం. ఆ కమిటీలో మా పాలకొండ ప్రాంత రైతాంగం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉంటే మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, రాజాము, పాలకొండ, పాతపట్నం. ఆ సందర్భంలో మేము ఇది జిల్లా చేయాలని చెప్పేసి జిల్లాకు కావాల్సిన వనరులు కూడా ఉన్నాయని చెప్పేసి ఆ రోజు వివరించడం జరిగింది. ఈరోజు సీతంగూడ ఐటీడీఏ ఆఫీస్కి చాలా సమతుల్యంగా ఉంది. ఆ విధంగా ఈ పాలకొండ రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలని ఆ రోజు జరిగిన ఉద్యమంలో భాగస్వాములైనట్టు రాజకీయ పార్టీలు పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఆ అవకాశం వస్తుంది. మన తాలూకు వాణ్ణి వినిపించడానికి విజయవాడ అత్యవసరంగా వెళ్ళాల్సి వస్తుంది కనుక ఈ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కమిటీలో ఉన్న నాయకులుగా ఉన్న చౌదరి నాయుడు గారు అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, వారితో పాటు సభ్య నాని గారు ఈరోజు బయలుదేరి రేపు విజయవాడ జరిగే సమావేశానికి మన పాలకొండ ప్రజలతో అభిప్రాయాలు చెప్పడానికి ప్రాతినిధ్యంగా వెళ్తున్నారు. అటు వచ్చిన తర్వాత ఈ పాలకొండలో ఆనాటి ఉద్యమంలో భాగస్వామి ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించి అభిప్రాయాలు చెప్పి మరి ముందు నడిపించినటువంటి అన్ని వర్గాలు, ఉద్యోగ, కార్మిక, వర్తక, వాణిజ్య, అలాగనే రాజకీయ పక్కన పెట్టి ఇచ్చేసిన అందరితో కలిపి ఒక సమావేశం వేసి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఏ విధంగా ఆలోచన చేస్తే బాగుంటుందో వారి యొక్క అభిప్రాయాలు తీసుకొని మరి ఆ కమిటీకి జిల్లాలు పరిమితం చేసే సమయంలో మేము ఆ రకంగా ముందుకెళ్తాం. ఆ రకంగా జరుగుతున్న కార్యక్రమంలో ఈరోజు తప్పని పరిస్థితుల్లో అత్యవసరంగా చేసిన నేపథ్యంలో వారు మన జిల్లా ప్రాతినిధ్యంగా వెళ్తున్నారు. ఆ విధంగా జరుగుతున్న కార్యక్రమానికి రానున్న కాలంలో జరిగే విస్తృత స్థాయి సమావేశంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని, ఆ రకంగా మన తాలూకు వారిని ఆ కమిటీకి వినిపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్న పాలకొండ ప్రజలకి, అలాగే కలిసి వచ్చినట్టు నియోజకవర్గ రాజానము, పాల పాతపట్నం నియోజకవర్గ పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కూడా మీ యొక్క సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విధంగా అత్యవసర సమావేశం అనేది మీడియా ఏర్పాటు చేస్తూ రేపు వారు ప్రయాణమై వెళ్తున్నారు. పెద్ద నాని గారు మరి పనబాక చౌదరి నాయుడు గారు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ సమావేశంలో మన సమస్యలను తెలియజేయడానికి వెళ్తున్నారు. ఆ రకంగా మీ అందరూ కూడా.
ప్రజానికానికి ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మనం గత కొద్ది రోజులుగా జిల్లా విభజన మీద ఇబ్బంది పడుతున్న సంగతి అందరికీ విదితమే. ఈ సందర్భంగా కొత్త ప్రభుత్వం వచ్చాక జిల్లాల పునర్విభజన విషయంలో అవి తప్పు జరిగిన తప్పులు సరిదిద్దడానికి కమిటీ వేశారన్న సంగతి అందరికీ తెలిసే ఉంటుంది. ఆ కమిటీ తాలూకా మొదటి సమావేశం రేపు విజయవాడలో జరుగుతుంది. దానికి పాలకొండ ప్రజానికం తరపున విజ్ఞా విజ్ఞాపన పత్రాన్ని అందజేయడానికి విజయవాడ వెళ్తున్నాం. సమయం లేనందున అందరికీ తెలియజేయలేకపోయాం. ఇప్పుడే మాకు ఈ సమాచారం అందిన వెంటనే స్పందించి విజయవాడ వెళ్ళడానికి సిద్ధపడ్డాం. ఈ అన్య ఈ విషయంలో మాకు చెప్పలేదనే అంశాన్ని లేవనెత్తకుండా, మా అన్యదా భావించకుండా మా ఈ కార్యక్రమానికి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాం. ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఆ వర్తక వాణిజ్య సముదాయాలు అందరూ కలిపి ఈ జిల్లా ఏర్పాటుకి లేదా మన పాలకొండని శ్రీకాకుళంలో కలిపేందుకు ఏకక ఏకం ఐక్యంగా ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.